సమన్వయ పాలన ఎలా చేయాలో ఈ ఐపీఎల్ రిటెన్షన్ రూల్స్ చూస్తే మనకు అర్థమవుతుంది. రాసినోడు కానీ సమన్వయ పాలన అయితే చేశాడు. సో అందరికీ న్యాయం చేస్తే అయితే రూల్స్ రాశాడు. సో అవి మనం నెక్స్ట్ ఏ టీంలు ఎవరు రిటైన్ చేసుకుంటారో అని మనం ఎక్స్పెక్ట్ చేసి ఈ ప్లేయర్ని ఈ టీం రిటైన్ చేసుకుంటే బాగుంటుంది అని రిటైన్ చేసుకుని మాట్లాడుకుంటాం కదా, దాంట్లో మీకు అర్థమైపోతుంది. సో దీంట్లో అయితే మనం రూల్స్ గురించి మాట్లాడుకుంటాం కాబట్టి సో ఇప్పుడైతే ఇక ఐపీఎల్ రిటెన్షన్ రూల్స్లోకి అయితే వెళ్దాం. మనం అందరం ఎప్పుడెప్పుడా అని చూస్తున్న ఐపీఎల్ రిటెన్షన్ రూల్స్ అయితే వచ్చేసాయి. ఒక్కొక్క రూల్ చూస్తుంటే మైండ్ పోతుంది, ఎందుకంటే ఆ రూల్స్ ఎవరు రాశారు కానీ ప్రతి టీంకి యూజ్ అయ్యేలా రాశారు. సో ప్రతి టీం డిమాండ్ చేసినట్టే రాశారు. సన్ రైజర్స్కి తగ్గట్టు ఓవర్సీస్ ప్లేయర్స్ లిమిట్ లేదు. అలాగే చెన్నైకి కావాల్సినట్టు ధోనీని ఆడిపించే ప్లాన్ అయితే పెట్టారు, ఎందుకంటే ధోని ఆడితే ఐపీఎల్ క్రేజ్ వస్తుంది కాబట్టి. సో ఆ ప్లాన్ తగ్గట్టు కూడా అన్క్యాప్డ్ ప్లేయర్ రూల్ మార్చారు. అలాగే కేకేఆర్ కోరుకున్నట్టు ఎక్కువ మంది రిటెన్షన్స్ కావాలన్నట్టు తగ్గట్టు కూడా ఎక్కువ ఆర్టీఎమ్స్ అవన్నీ ఇచ్చారు. అలాగే పంజాబ్ టీం ప్రతి టీంకి తగ్గట్టు అయితే రూల్స్ ఇచ్చారు. మనం ఒక్కొక్క రూల్ గురించి మాట్లాడుకుంటా ఉందాం, అప్పుడు మీకు అర్థమైపోతుంది ప్రతి టీంకి ఎలా యూజ్ అవుతాయి ఈ రూల్స్ అనేది. సో ఇప్పుడైతే ఇక ఐపీఎల్ రిటెన్షన్ రూల్స్ గురించి ఫుల్ క్లారిటీగా మాట్లాడుకుందాం. ఈ వీడియో మొత్తం చూసాక మీరు ఒకటే అంటారు, ఫుల్ క్లారిటీ అంటారు. మీ ఫ్రెండ్స్తో కానీ ఎవరితో మాట్లాడుకునేటప్పుడైనా మీకు ఒక ఫుల్ క్లారిటీ తెస్తాను రూల్స్ గురించి. ఆర్టీఎం రూల్లో కూడా ఒక తికమక ఉంది. సో ఈ మొత్తం అయితే మాట్లాడుకుందాం. ఈ వీడియో అయిపోయాక నెక్స్ట్ వీడియోస్ ఎట్లా ఉంటాయంటే ఒక్కొక్క టీం గురించి ఒక్కొక్క సపరేట్గా ఏ ఏ టీం ఎవరిని రిటర్న్ చేసుకుంటే బాగుంటుంది అనే దాని గురించి అయితే నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియోలో అయితే మటుకు ఐపీఎల్ రిటెన్షన్ రూల్స్ క్లియర్ కట్గా మాట్లాడుకుందాం. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. వీడియోని స్టార్ట్ చేసే ముందు అయితే మీరు లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దానివల్ల నాకు చాలా మంచి బూస్ట్ వస్తుంది. ఒక కామన్ మ్యాన్గా నాకైతే సపోర్ట్ చేయండి. సో ఇక రూల్స్ గురించి అయితే మాట్లాడదాం. ఫస్ట్ ఐపీఎల్ రిటెన్షన్ రూల్స్లో ఎంతమందిని రిటైన్ చేసుకోవచ్చు? మాక్సిమం అందరికి తెలిసి ఉంటుంది, 6 మందిని రిటైన్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు 6 మందిని వద్దు అనుకుంటే ఎవరు రిటైన్ చేసుకోకుంటే 6 ఆర్టీఎమ్స్ అయితే యూజ్ చేసుకోవచ్చు. సో ఈ 6 రిటెన్షన్స్లో 5 మంది క్యాప్డ్ ప్లేయర్స్, 1 అన్క్యాప్డ్ ప్లేయర్ అయితే ఉండాలి. లేదు మాకు 4 క్యాప్డ్ ప్లేయర్సే కావాలనుకుంటే ఒక 2 అన్క్యాప్డ్ ప్లేయర్స్ అయితే ఉంచుకోవచ్చు. సో మినిమం ఒక అన్క్యాప్డ్ ప్లేయర్ అయితే ఉండాలి, 5 క్యాప్డ్ ప్లేయర్స్ ఉండాలి. ప్లేయర్సా ఇక్కడ ఇండియన్సా అనేది టీమ్ సిస్టమ్ అనమాట. ఎవరినైనా చేసుకోవచ్చు, దాంట్లో ఎటువంటి డోకా లేదు. సో దీన్ని బట్టి ఏమవుతుంది అందరికీ, మనకందరికీ ఏమనిపిస్తుంది అంటే కేకేఆర్ లాంటి టీంలకి, ముంబై లాంటి టీంలకి, పెద్ద టీంలకి యూజ్ అయిపోతుంది, బట్ పంజాబ్ లాంటి టీంలకి యూజ్ అవ్వదు కదా అంటాం. అక్కడే ఐపీఎల్ వాళ్ళు చాలా క్లారిటీగా ప్లేయర్ స్లాబ్స్ పెట్టారు అనమాట, అమౌంట్ పెట్టారు. సో మీరు రిటర్న్ చేసుకునే ప్లేయర్స్కి ఇచ్చే అమౌంట్ అనమాట. సో ఫస్ట్ ప్లేయర్కి ఎంత ఇవ్వాలంటే 18 crores ఇవ్వాలని పెట్టారు. సెకండ్ ప్లేయర్కి 14 crores, third ప్లేయర్కి 11 crores. అక్కడ వరకు బాగుంది. సో అక్కడ నుంచి ప్రతి టీంలో ఒక టాప్ 3 ప్లేయర్స్ ఉంటారు, వాళ్ళని పెట్టుకుంటారు. సో ఫోర్త్ ప్లేయర్కి ఖచ్చితంగా 11 తర్వాత తక్కువ అమౌంట్ ఉండాలి. అట్లా కాకుండా ఫోర్త్ ప్లేయర్కి 18 crores పెట్టారు. సో అక్కడ ఫోర్త్ ప్లేయర్ని రిటైన్ చేసుకునే బదులు వదులుకొని ఆర్టీఎంలో చూసుకుంటున్నారు స్వామి అనేటట్టయితే పెట్టారు. సో ఫిఫ్త్ ప్లేయర్కి మళ్ళీ 14 crores, uncapped ప్లేయర్కి అయితే 4 crores పెట్టారు. అది ఓకే, అంతవరకు బాగుంది. ఫిఫ్త్ ప్లేయర్స్కి 18 crores, 14 crores పెట్టారు. అక్కడ ఖచ్చితంగా ప్రతి టీం అయితే ఆక్షన్లోకి వదలాల్సిందే. ఏదైనా ఒకటి రెండు టీంలు ఉంటే ఆ టీం గురించి మళ్ళీ మనం మాట్లాడుకుందాం. సో ఆ టీంలు ఏ ఉండొచ్చు అనేసి. అంటే October 31, 2024 last date. అప్పటి లోపల ఈ ప్లేయర్స్ అందరినీ సబ్మిట్ చేశారు లిస్టు. ఈ లోపల ఏ ప్లేయర్ కూడా టీమిండియాకి ఆడుకుంటే ఆ ప్లేయర్ అన్క్యాప్డ్ ప్లేయరే, అదనమాట రూల్. ఇంకొకటి సెంట్రల్ కాంట్రాక్ట్స్లో కూడా ఉండకూడదు ఆ ప్లేయర్. ఇప్పుడు మన వాళ్ళకి కాంట్రాక్ట్లు ఉంటాయి కదా, ABC A+ అని, ఆ కాంట్రాక్ట్లో ఉండకూడదు. లాస్ట్ 5 ఇయర్స్ నుంచి ఆడలేదంటే కాంట్రాక్ట్లో ఉన్నాడు కాబట్టి ప్రతి ప్లేయర్ అన్క్యాప్డ్ ప్లేయర్ కిందకైతే వస్తాడు. Not only Dhoni, Vijay Shankar, ఇంకా చాలా మంది ప్లేయర్స్ ఉంటారు. ఇప్పుడు 3-4 ఇయర్స్ ముందు మన ఇండియాకి ఆడుంటారు, తర్వాత సెలెక్ట్ కాకుండా అట్లా ఉంటారు అనమాట. వాళ్ళందరూ కూడా ఆ లిస్ట్లోకి వస్తారు. సో వాళ్ళలో విజయ్ శంకర్ నా నేమ్ గుర్తొచ్చింది, అలాగే ధోని, ఇంకా చాలా మంది ఉంటారు. సో కామెంట్ చేయండి. సో ధోని అయితే ఖచ్చితంగా ఆడతారు బట్ 2025, ఎందుకంటే అన్క్యాప్డ్ ప్లేయర్కి అయితే ఖచ్చితంగా ఆడే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఐపీఎల్ రిటెన్షన్ రూల్స్ లో ఏ టీం ఎంతమంది ప్లేయర్స్ రిటైన్ చేసుకోవచ్చో మాట్లాడుకున్నాం కదా. 6 ప్లేయర్స్ అయితే రిటర్న్ చేసుకోవచ్చు. 6 ప్లేయర్స్ వద్దు మాకు అసలు 0 అంటే 6 ఆర్టీఎమ్స్ ఆ టీం దగ్గర ఉంటాయి. ఒకవేళ ముగ్గురినే రిటర్న్ చేసుకుంటే 3 ఆర్టీఎమ్స్ ఉంటాయి. సో 6లో మీరు ఎన్ని తక్కువ రిటెన్షన్ చేసుకుంటే అన్ని ఆర్టీఎంలు అయితే ఉంటాయి. 6 మందిని రిటర్న్ చేసేసుకుంటే ఆర్టీఎం 0 ఆర్టీఎమ్స్ ఉంటాయి. సో అది కూడా క్లారిటీ చేస్తున్నాను. ఇక ఆక్షన్ పర్స్ వచ్చేసి 120 crores. So purse కూడా పెంచారు. సో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఆక్షన్. ఆక్షన్ అయితే అబ్సల్యూట్ సినిమా అవుతుంది, పక్కా బ్లాక్ బాస్టర్ సినిమా అయితే నడుస్తుంది. ఐపీఎల్ ఏమవుతుంది అంటే ఎక్కువ మ్యాచెస్ 7 మ్యాచెస్ హోమ్ గ్రౌండ్లోనే ఆడతాయి. ఇప్పుడు చెన్నై సిఎస్కే టీం చెన్నైలోనే ఎక్కువ ఆడుతుంది. Chennai pitch, CSK pitch spin friendly pitch, ఎక్కువ మందిని తీసుకోవాలి. సో అట్లా అయితే సో ఈ వీడియో వేరే దగ్గరికి వెళ్ళిపోతుంది. సో మీకు అర్థమైపోతుంది పాయింట్. సో దాని తగ్గట్టు మనం పిక్ చేసుకోవాలి. దాని తగ్గట్టు నేను నెక్స్ట్ వీడియోలు ఉంటాయి. సో నెక్స్ట్ వీడియోస్ క్రేజీగా ఉంటాయి, మీకు అయితే డెఫినెట్గా చెప్తున్నా. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి, వీడియో అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో మీకు ఏదైనా నేను ఏదైనా పాయింట్ మిస్ అయినా, మీరు ఏదైనా అనుకున్నా, మీకు ఏ టీం నెక్స్ట్ చెప్పమంటారు, ఏ టీం గురించి నెక్స్ట్ చెప్పమంటారు కూడా కామెంట్ చేయండి. ఒక్కొక్క టీం గురించి డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. మీకు అర్థమైపోయింది కదా నేను ఎలా చెప్తానో. సో అదనమాట మ్యాటర్. ఇక ఆక్షన్ పర్స్ వచ్చేసి 120 crores. Okay బాగుంది. కానీ ఇక్కడ ఫస్ట్ ప్లేయర్ 18, ఇందాక చెప్పినట్టు 14, 11, మళ్ళీ 18, 14, సో 4 crores. So మొత్తం క్యాలిక్యులేట్ చేస్తే 79 crores. అక్కడ మీరు రిటర్న్ చేసుకునే ప్లేయర్ల వల్ల 79 కోట్లు ఎగిరిపోతుంది. అప్పుడు ఇంకెంత ఉంది, 41 కోట్లు మిగులుతుంది. సో మ్యాక్సిమం ఒక టీము 20 నుంచి 25 ప్లేయర్ల దాకా తీసుకోవాలి, టీం బిల్డ్ చేసుకోవాలి. వాళ్ళలో 11 మంది ఆడతారు, ఒక ప్లేయరు ఇంపాక్ట్ ప్లేయర్గా ఉంటాడు. సో కాబట్టి 6 మందికే 79 కోట్లు పెడితే ఇక 41 కోట్లతో మిగతా మందిని కొనాలా, చాలా కష్టం కదా. కాబట్టి మ్యాక్సిమం వీళ్ళు మా టీంలో ఉండాలి అనుకున్న వాళ్ళ ఒక ముగ్గురు నలుగురు ప్లేయర్స్ను మాత్రమే తీసుకుంటే మిగతా వాళ్ళని ఆర్టీఎంకి అయితే వెళ్తాయి. బట్ ఆర్టీఎంలో ఇంకొక చిక్కు ఉంది. సో అది ఇప్పుడే ఆర్టీఎం రూల్ గురించి కూడా మీకు చెప్పేస్తా, ఎందుకంటే కొంతమంది లాస్ట్ దాకా చూడకపోవచ్చు, ఎందుకంటే నేను కామన్ మ్యాన్ కాబట్టి నా రివ్యూ లాస్ట్ దాకా చూడకపోవచ్చు. కాబట్టి ఇప్పుడే చెప్తాను మీకు. సో మిమ్మల్ని వెయిట్ చేయని ఆర్టీఎంలో రూల్ ఏంటంటే తికమక ఏంటంటే, ఇప్పుడు ఫర్ సపోజ్ ఎవరిని తీసుకుందాం, మన హిట్ మ్యాన్నే తీసుకుందాం.
ఎందుకంటే హిట్ మ్యాన్ ఆక్షన్లోకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. బట్ మోస్ట్లీ ముంబై చేయదనుకుంటున్నా, అవన్నీ తర్వాత మాట్లాడదాం. నాకు ఎగ్జైట్మెంట్లో ఆ వీడియోలో కూడా మాట్లాడతాను. సో లెంత్ అవుతే కొంచెం ఓపిక చేసుకోండి. సో మన హిట్ మ్యాన్ రోహిత్ శర్మనే అనుకుందాం, ఆక్షన్లోకి వస్తాడు అని అనుకుందాం. సో ఆక్షన్లో రోహిత్ శర్మకి 50 కోట్లు అనే రూమర్ నడుస్తుంది. సో అవి పక్కన పెడేస్తే ఒక 20 crores 25 crores వేసుకుందాం రోహిత్ శర్మకి. హిట్ మ్యాన్ కదా, తగ్గేదే లేదు ఉంటుంది. సో రోహిత్ శర్మకి 25 క్రోర్స్కి అయితే పంజాబ్ కింగ్స్ బిడ్ చేసింది. ముంబై దగ్గర ఒక ఆర్టీఎం కార్డు ఉంది. అప్పుడు ముంబై మాకు 25 కోట్లు పోయినా పర్లే ఆర్టీఎం మేము యూజ్ చేసుకుంటామని ఆర్టీఎం కానీ 25 కోట్లకు కానీ అది ఎంతైనా అమౌంట్కి కానీ ఆర్టీఎం ముంబై చూపిస్తే వెంటనే రోహిత్ శర్మ వచ్చేయాలి ముంబైకి. ఇంతకు ముందు ఆర్టీఎం రూల్స్ అది, ఇప్పుడు అలా కాదు. ఎంతసేపు కష్టపడి వాళ్ళు బిడ్ చేశారు కదా పంజాబ్ కింగ్స్, వాళ్ళకి ఎక్కడ ఎవరైతే పిక్ చేస్తారో లాస్ట్ ఆర్టీఎం వెళ్తుందో, అంటే లాస్ట్ టీం పంజాబ్ కదా 25 కోట్లకి ఫైనల్ అయింది, ఆ టీంకి ఆ టైంకి ముంబై కానీ ఆర్టీఎం మాకు కావాలి రోహిత్ శర్మ 25 కోట్ల కంటే, అప్పుడు పంజాబ్కి ఇంకొక ఛాన్స్ ఇస్తారు, మీరు రోహిత్ శర్మ అమౌంట్ ఎంతకి తీసుకోవాలనుకున్నారు ప్రైస్ పెంచండి అంటారు. సో అప్పుడు పంజాబ్ అమౌంట్ ఎక్స్ట్రా పెట్టచ్చు, 25 30 చేయొచ్చు, 32 చేయొచ్చు, 26 చేయొచ్చు. వాళ్ళు ఖచ్చితంగా మా రోహిత్ శర్మ కావాలంటే వాళ్ళు ఎంతైనా అమౌంట్ చేయొచ్చు. పంజాబ్ ఏకంగా 30 crores అంటది, మాకు రోహిత్ శర్మ 5 కోట్లు పైన పర్లేదు 30 crores అంటది. సో ఆ అమౌంట్కి ముంబై కానీ ఓకే అంటే 30 క్రోర్స్కి ముంబై రోహిత్ శర్మని తీసుకోవాలి. లేదంటే ఆ 30 కోట్లకి ప్రైస్ పెరిగింది కదా, ఆ 30 కోట్లకి పంజాబ్కి రోహిత్ శర్మ వెళ్ళిపోతాడు. ఓకేనా? ఒకవేళ 25 క్రోర్స్కి ఆర్టీఎం మాకు వద్దు, అదే మాకు ఎక్కువ అమౌంట్ అని ముంబై అనుకుంటే పంజాబ్కి వెళ్ళిపోతాడు, అదనమాట. సో ఇక్కడ ఆర్టీఎం వల్ల ప్లేయర్కి అయితే ఎక్కువ బిడ్ అయితే జరుగుతుంది. సో ఆ ఆర్టీఎం రూల్ వల్ల ఆర్టీఎం యూజ్ చేసుకునే టీంని ఎక్కువ బిడ్ చేయించి కూడా టీములు ప్లాన్డ్గా వాళ్ళ పర్సన్ అయితే తగ్గించే ప్లాన్ అయితే చేస్తారు. ఇది ఆర్టీఎంలో మీకు క్లారిటీ వచ్చిందా? ఆర్టీఎం అంటే అమౌంట్ రాగానే వీళ్ళు ఆర్టీఎం చూపించి తీసుకోవడానికి లేదు. ఇదైతే సూపర్గా సూపర్గా సూపర్ రూల్, అసలు పర్ఫెక్ట్. ఎందుకంటే ఆర్టీఎం అంతసేపు కష్టపడి ఆ ప్లేయర్ని బయటకు వచ్చి బిట్ చేసి బిట్ చేసి వదులుకోకుండా ఇదైతే సూపర్ రూల్ అసలు. సో ఈ రూల్ అయితే మీకు ఖచ్చితంగా నచ్చింది అనుకుంటాను. ఇంతవరకు వీడియో చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎందుకు అడుగుతున్నాను మీకు అర్థం తెలుసు కదా, యూట్యూబ్ ఖచ్చితంగా పుష్ చేస్తుంది మన వీడియోస్ని. సో అదనమాట, మీకు అంతవరకు క్లారిటీ వచ్చేస్తుంది కదా. ఇక 79 crores అక్కడ 6 మందిని రిటైన్ చేసుకుంటే 79 కోట్లు ఎగిరిపోతాయి. 40 కోట్లతో ఏ టీం ఉండదు కాబట్టి చాలా మంది ప్లేయర్లు వస్తారు ఆక్షన్లోకి. సో ఆక్షన్లో మజా ఉంటుంది, అదనమాట matter. 18, 14, 11 okay, but fourth player 18 crores, fifth player 14 పెట్టారు కదా, అక్కడ ఖచ్చితంగా మీరు వదులుకోండిరా బాబు అనే ఇండికేషన్తోనే చెప్పింది ఐపీఎల్ వాళ్ళు, అదే మెంబర్స్ వాళ్ళ టీము, అదే బీసీసీఐ ప్లాన్ చేసి పెట్టింది. ఒకవేళ అంత అమౌంట్ మాకు ఓకే అనుకున్న టీంనే ఉంచుకుంటే అది టీములకు వెళ్తే మనకు అర్థమవుతుంది. అంతవరకు బాగుంది కదా. నెక్స్ట్ రూల్స్ గురించి మాట్లాడుకుందాం. ఇక ఇంకొక రూల్, మంచి రూల్ ఏంటంటే ప్రతి ప్లేయర్, ఏ ప్లేయర్ అయితే మ్యాచ్లో ఆడతాడో ఆ మ్యాచ్ ఫీజు వచ్చేసి 7,50,000 అయితే ప్రతి ప్లేయర్కి ఇవ్వాలి, ఇంక్లూడింగ్ ఇంపాక్ట్ ప్లేయర్. 12 మందికి 7,50,000 వస్తాయి. ఇప్పుడు మీరు అనుకోవచ్చు ఆల్రెడీ ప్లేయర్స్కి మంచి అమౌంట్ వస్తుంది కదా, మళ్ళీ అమౌంట్ ఎందుకు, ఎక్స్ట్రా అమౌంట్ అవుతుంది, సో ఆల్రెడీ మళ్ళీ కోట్లు పలుకుతున్నారు అనుకోవచ్చు. కానీ కొంతమంది ప్లేయర్లు ఉంటారు. సో ఎవరైనా నితీష్ కుమార్ రెడ్డి అనుకోండి, ఆక్షన్లో తక్కువకి వెళ్ళి ఉంటాడు, 4 కోట్లకో 2 కోట్లకో. నితీష్ కుమార్ రెడ్డి మేబీ అన్క్యాప్డ్. ఇంకో ప్లేయర్ ఎవరైనా నుంచి మాట్లాడదాం, రఘువంశీ తెలుసు కదా మీకు, కేకేఆర్లో రఘువంశీ 1 డౌన్ దిగేవాడు, పాపం అండర్ 19 ఆడి వచ్చాడు. ఆ ప్లేయర్ని ఆక్షన్లో ఎవరు తక్కువ తీసుకున్నారు, మేబీ ఒక కోటికో ఒక 50 లక్షలకి ఎంత తీసుకున్నాడు. ఆ ప్లేయర్ బాగా ఆడుతున్నాడు, తన్ని ఆడించుకుంటా ఉన్నారు. సో అలాంటి ప్లేయర్కి ఈ మ్యాచ్ ఫీజ్ అయితే యూజ్ అవుతుంది. సో 14 మ్యాచ్లు ఆడితే 7,50,000 ఇంటూ 14 మ్యాచెస్ చాలా యూజ్ అవుతుంది కదా. ఒకవేళ అతను ఇంపాక్ట్ ప్లేయర్కి వచ్చి ఆడినా కూడా తనకి యూజ్ అవుతుంది. బెంచ్ మీద ఉన్న వాళ్ళకి అమౌంట్ రాదు, బట్ ఆడిన వాళ్ళకి చాలా బెనిఫిట్. ఆబ్వియస్గా టాప్ ప్లేయర్స్ ఆడతారు, 18 క్రోర్స్కి 14 క్రోర్స్కి వెళ్ళిన వాళ్ళు, వాళ్ళకి ఇది ఎక్సెస్ అవుతుంది అమౌంట్. బట్ ఎవరైతే తక్కువ అమౌంట్కి వెళ్ళి మ్యాచెస్ ఆడతారు, ఇంతకుముందు రింకు సింగ్ చాలా తక్కువ అమౌంట్కి ఆడాడు ఆ ప్లేయర్కి, ఇప్పుడు రఘువంశీ లాంటి ప్లేయర్ ఎవరైనా కావచ్చు, తక్కువ అమౌంట్ ఆడే ఒక యంగ్ ప్లేయర్కి అయితే ఈ అమౌంట్ చాలా యూజ్ అవుతుంది అబ్బా. ఈ రూల్ అయితే సూపర్ మూవ్ అసలు 7,50,000 అనే రూల్. సో 14 మ్యాచ్లు ఆడితే మేబీ తను 12 మ్యాచ్లు అన్నా 7 మ్యాచ్లు అన్నా కూడా 7 ఇంటూ 50,000 అయితే చాలా మంచి రూల్ కదా, మీకు అర్థమైంది కదా రూల్ అదనమాట. దానివల్ల అయితే చాలా మంచి బెనిఫిట్ ప్రతి యంగ్ ప్లేయర్కి. సో ఇక్కడ క్లారిటీ చెప్పే ప్రయత్నం అయితే ఒకటి రెండు సార్లు రిపీట్ చేస్తున్నా, అర్థం చేసుకోండి. సో మనకి ఎట్లా ఉండాలంటే రేపు ఎవరితోనైనా మనతో డిబేట్ పెడితే Charans Cricket యూట్యూబ్ ఛానల్ చూస్తే వాడు ఎవరితో అయినా మాట్లాడాలా, సో అట్లుంటుంది మనతోటి. ఇక నెక్స్ట్ రూల్ గురించి మాట్లాడుకుందాం. ఈ ఐపీఎల్ రూల్స్లో ఫారెన్ ప్లేయర్లకి డబ్బులు తీసుకొని సో మినీ యాక్షన్కి వచ్చే ప్లేయర్లకి వేసారబ్బా ప్లాను. నాయనా నాయనా రూల్స్ రాసిన వాడికి దండం పెట్టాలి. ఏమైనా ఫారెన్ ప్లేయర్కి సూపర్గా రాశారు. అదేంటంటే ఆక్షన్లో ఇప్పుడు మెగా ఆక్షన్కి రిజిస్టర్ చేసుకోరు. మాకు ఆస్ట్రేలియాలో మ్యాచ్లు ఉన్నాయి, మాకు ఇంగ్లాండ్లో మ్యాచ్లు ఉన్నాయి, మాకు కౌంటీలు ఉన్నాయి, మాకు టెస్టులు ఉన్నాయి, మాకు తొక్కుంది తోలు అని చెప్పి రారు. సరే అది వాళ్ళ ఇష్టం అబ్బా, వాళ్ళ కంట్రీకి వాళ్ళు ఆడుకుంటారు, అది వాళ్ళ ఇష్టం. కానీ మినీ యాక్షన్కి వస్తారు. అక్కడేమవుతుంది ఏంటంటే ఖచ్చితంగా ఏదో ఒక ప్లేయర్ పర్ఫామ్ చేయరు, వాళ్ళందరూ రిలీజ్ చేసేసి వీళ్ళని పిక్ చేసుకుంటే కాబట్టి వాళ్ళకి మంచి ఆక్షన్ రేట్ వస్తుంది. కమిన్స్కి స్టార్కి అట్లానే వచ్చింది. సో అట్లా కాకుండా మెగా ఆక్షన్కి రిజిస్టర్ కాకుండా మినీ ఆక్షన్కి వచ్చే ఛాన్స్ లేదు. సో మెగా ఆక్షన్కి రిజిస్టర్ చేసుకున్న వాళ్ళే మినీ ఆక్షన్కి వస్తారు. సో మీరు అప్పుడు అనుకోవచ్చు, సో ఇప్పుడు మెగా ఆక్షన్కి రాని వాళ్ళని మినీ ఆక్షన్లో బాగానే ఉంది, అప్పుడు మినీ ఆక్షన్లో ఎవరు ఉంటారు? మెగా ఆక్షన్లో రిజిస్టర్ చేసుకున్న వాళ్ళే మినీ ఆక్షన్లోకి ఉండాలి. సో అప్పుడు మీరు అనుకోవచ్చు, సో మెగా ఆక్షన్కి ప్యాట్ కమిన్స్ రిజిస్టర్ చేసుకోవాలా, తను మినీ యాక్షన్ కూడా రాకుంటే ఒక ప్లేయర్ తగ్గిపోయినట్టే కదా. సో ప్లేయర్స్ ఉంటారు కదా, మినీ యాక్షన్లో ఎవరిని పిక్ చేసుకోవాలి టీమ్స్ అంటే మెగా ఆక్షన్లో అన్సోల్డ్ అయిపోయి ఉంటారు కొంతమంది ప్లేయర్స్, ఎవరు పిక్ చేసి ఉంటారు. సో ఆ ప్లేయర్ మళ్ళీ మినీ ఆక్షన్లో రావచ్చు. సో ఇక్కడ అన్సోల్డ్ అయిన ప్లేయర్ అక్కడ రావచ్చు, రిజిస్టర్ చేసుకున్న ప్లేయర్ రాకూడదు, అదనమాట రూల్. ఇంకొకటి మీరు అనుకోవచ్చు, ఇప్పుడు నికోలస్ పూరనే ఒక సీజను సన్ రైజర్స్ పక్కన బాగల్లా, తను మినీ ఆక్షన్లోకి వచ్చాక 16 కోట్లకి లక్నో సూపర్ జైంట్స్ పిక్ చేసుకుంది. అట్లాగా సో ఇక్కడ అన్సోల్డ్ అయిన మెగా ఆక్షన్ అన్సోల్డ్ అయిన ప్లేయర్స్, అలాగే మెగా ఆక్షన్లో బాగా టీమ్స్లో ఆడి 2025 ఐపీఎల్ బాగా ఆడిన ప్లేయర్స్ మినీ ఆక్షన్లోకి వచ్చేదానికి ఛాన్సెస్ ఉంటుంది. ఒక టీంలో ఆడుకుంటే ఇంకో టీంకి యూజ్ అవ్వచ్చు కదా, సో వాళ్ళైతే మినీ ఆక్షన్లో ఉంటారు. సో ఇది అనమాట. దీనివల్ల బయట వాళ్ళు ప్లేయర్స్ మినీ ఆక్షన్ రిజిస్టర్ చేసుకోవడానికి లేదు. ఇంకొక రూల్ వచ్చేసి సూపర్ రూల్. ఇది ఆబ్వియస్గా అందరికీ అర్థమైపోయి ఉంటుంది. ఈ రూల్ ఏంటంటే మెగా ఆక్షన్కి రిజిస్టర్ అయిన తర్వాత ఒక అమౌంట్కి టీం పిక్ చేస్తుంది వాళ్ళని. వాళ్ళకి ఒక స్పిన్నర్ కావాలని చెప్పి వాళ్ళు ఒక మంచి తక్కువ అమౌంట్కి ఏదో పిక్ చేసి ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారు, మాకు తక్కువ అమౌంట్ వచ్చింది, మాకు మా ఇంటి పర్సనల్ రీజన్స్, మెంటల్ రీజన్స్, మాకు వేరే మ్యాచెస్ ఉన్నాయి, వాళ్ళు ఏదో పర్సనల్ రీజన్స్ చెప్పి ఎగ్గొట్టేస్తారు. తక్కువ అమౌంట్ వస్తాయి, ఎక్కువ అమౌంట్ వస్తే ఆబ్వియస్గా ఆడతారు. అలాంటి వాళ్ళకైతే 2 years ban. Example Hasaranga 2024 ఐపీఎల్కి 1,50,00,000 అయితే పిక్ చేసింది సన్ రైజర్స్. తను ఏం చేశాడు, రాలా, రీజన్స్ చెప్పేసి రాలా. సో అట్లాంటి వాళ్ళకి 2 years ban. ఇక ఐపీఎల్ ఆడాలంటే మటుకు తక్కువ అమౌంట్ కానీ ఎక్కువ అమౌంట్ కానీ ఆడాలి, పర్ఫామ్ చేసుకుంటేనే అమౌంట్ వస్తుంది అనేది కూడా ప్రూవ్ చేసుకోవాలి. ప్రతి ప్లేయర్ ఇంకేం చేయలేడు, వచ్చి రావాలి, ప్రూవ్ చేసుకోవాలి, ఆడాలి, తక్కువ అమౌంట్ కానీ ఆడాల్సింది. లేదంటే ఇంకా బ్యాన్ 2 years. 2 years అంటే ఇక ఇంకోళ్ళు ఇంకా ఆక్షన్లోకి కనిపించరు. సో ఇదైతే ఫారెన్ ప్లేయర్స్ ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని అయితే రిజిస్టర్ చేసుకుంటారు. ఖచ్చితంగా వాళ్ళ కంట్రీకి ఆడాలి, మేము ఐపీఎల్ ఆడలేము అనుకున్న వాళ్ళు. ఇంజురీస్ అయితే ఎక్సెప్షన్, ఒకవేళ మ్యాచెస్ మధ్యలో ఇంజురీస్ అయితే వెళ్ళిపోవచ్చు. ఒకవేళ మాకు ఇంజురీ ఉంది, ఆ ఇంజురీ ఉన్న వాళ్ళు రిజిస్టర్ చేసుకోవచ్చు. అప్పుడు ఆ టీం ఇంజురీని తగ్గట్టు వాళ్ళ అమౌంట్ పిక్ చేసుకోవచ్చు. ఇవన్నీ మారిపోతాయి. ఇంజురీస్ ఉంటే వాళ్ళకైతే కన్సెషన్ ఉంటుంది. సో అపార్ట్ ఫ్రమ్ ఇంజురీస్ ఈ రూల్స్ అయితే వర్తిస్తాయి. ఇంకా ఈ ఆక్షన్ రూల్స్లో ఇంకో పాయింట్ ఏంటంటే అన్క్యాప్డ్ ప్లేయర్ రూల్, అది ఆల్రెడీ చెప్పాను. సో 5 years నుంచి అయితే ఇంటర్నేషనల్ క్రికెట్ ఆడకూడదు. అది ఏ ప్లేయర్ అయినా, ధోని అయినా, విజయ్ శంకర్ అయినా, అసలు ఆ క్యాప్ తీసుకుని ప్లేయర్ అయితే ఆబ్వియస్గా వచ్చేస్తాడు. సెంట్రల్ కాంట్రాక్ట్లో ఉండకూడదు. సో ఆ ప్లేయర్ అయితే అన్క్యాప్డ్ ప్లేయర్ కింద అయితే రిజిస్టర్, అన్క్యాప్డ్ ప్లేయర్ కింద అయితే ఐపీఎల్ టీమ్స్ అయితే పిక్ చేసుకోవచ్చు. ఇంకోటి వచ్చేసి ఇంపాక్ట్ రూల్ అయితే 2027 వరకు అయితే ఉంటుంది. సో 2025, 26, 27 వరకు అయితే ఉంటుంది. సో ఇంపాక్ట్ రూల్ వల్ల ఒక ప్లేయర్కి అయితే ఎక్కువ ఛాన్స్ వస్తుంది క్రికెట్ ఆడేదానికి ఖచ్చితంగా. బట్ ఆల్రౌండర్స్ అయితే హార్డ్ లక్, ఆల్రౌండర్స్ మన టీం కావాలి. బట్ అదైతే కొంచెం harsh for allrounders. But impact player rule అయితే 2027 వరకు అయితే ఉంటుందని చెప్పేశారు. సో దాని తగ్గట్టు అయితే టీమ్స్ అయితే పిక్ చేసుకోవాలి. సో ఇంకొక ప్లేయర్కి అయితే ఎక్స్ట్రా ఛాన్స్ దొరుకుతుంది. బట్ ఏం చేయలేం, ఏంటంటే ఐపీఎల్ ఏంటంటే కమర్షియల్గా ఆలోచిస్తారు. ఇంపాక్ట్ ప్లేయర్ ఉంటే ఎక్కువ రన్స్ వస్తాయి, ఎక్కువ రన్స్ వస్తాయి, ఆడియన్స్ వెళ్తారు, సో క్రేజ్ వస్తుంది కాబట్టి ఆ రూల్ అయితే కంటిన్యూ చేస్తారు. ఇక ఆర్టీఎం రూల్ ఆల్రెడీ మీకు చెప్పాను, సూపర్ మూవ్ అసలు. సో రోహిత్ శర్మ ఎగ్జాంపుల్గా చెప్పాను కదా, సో అదనమాట ఈ ఆక్షన్ రూల్స్. మీకు ఏ రూల్ బాగా నచ్చిందో, నాకైతే ఆర్టీఎం రూల్ బాగా నచ్చిందబ్బా. ఎందుకంటే ఒక ప్లేయర్ని పిక్ చేస్తారు 10 కోట్లకి, వాళ్ళు ఆర్టీఎం కార్డు చూపించేసి తీసుకోకుండా సో వాళ్ళకి అమౌంట్ పెంచే ఛాన్స్ ఇచ్చారు. అదైతే సూపర్, నాకైతే చాలా నచ్చింది. ఆ ప్లేయర్ స్లాబ్ ఉంది కదా, 18, 14, 11, మళ్ళీ 18 పెట్టారు కదా. సో ఫోర్త్ ప్లేయర్ కోసం 18 క్రోర్స్ పెట్టలేనప్పుడు వదిలేసుకోండి అనేది ఇండైరెక్ట్గా చెప్పారు. ఒకవేళ పెట్టాలంటే పెట్టుకోండి. సో 18 క్రోర్స్ పెట్టే బదులు మాకు 14K 13K player వస్తాడు అనుకున్నప్పుడు ఆర్టీఎం లాగా తీసుకుందామని అనుకుంటారు. ఆర్టీఎం లాగా తీసుకున్నప్పుడు అవతల టీం గమ్ముంటుందా? ఖచ్చితంగా ఆ ప్లేయర్ రేట్ పెంచి తీసుకుంటుంది. సో దీనివల్ల చాలా ప్లేయర్స్ అయితే ఆక్షన్లోకి వచ్చిన ప్లేయర్స్ అయితే ఆర్టీఎం ద్వారా ఏదైనా టీం తీసుకోవడానికి చాలా తక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇదనమాట ఆ రూల్స్. చాలా బాగున్నాయి రూల్స్, చాలా బాగా పెట్టారు. సో ఫారెన్ ప్లేయర్స్కి ఏదైతే తోక కత్తిరించారో అదైతే సూపర్ బస్లో. అలాగే 7.5 7,50,000 ఇస్తున్నారో ప్లేయర్కి, మన ఇండియన్ ప్లేయర్స్కి, అది కూడా చాలా మంచి రూల్. ఈ రూల్ నాకు కొంచెం నచ్చలేదు. ఇది ఫారెన్ ప్లేయర్స్ రూల్ అయినా అందరికీ ఒకటే ఉండాలి. ఆ బ్యాన్ అది ఎంత బాగుంది, కానీ ఈ రూల్ ఏంటంటే ఇప్పుడు ఫర్ సపోజ్ మన హిట్ మ్యాన్ రోహిత్ శర్మ ఆక్షన్లోకి వచ్చాడు. ఆక్షన్లో హిట్ మ్యాన్ రోహిత్ శర్మని 25 కోట్లకి ఒక టీం తీసుకుంది, పంజాబ్ కింగ్స్ తీసుకుందాం అనుకుందాం. ఇప్పుడు ఒకవేళ వేరే ప్లేయర్, ఫారెన్ ప్లేయర్ స్టార్క్ కానీ ఎవరైనా ఆక్షన్లోకి వస్తే స్టార్క్ కానీ 25 కోట్ల కంటే ఎక్కువ, లైక్ 27 కోట్లకి వెళ్ళాడు అనుకుందాం. అంత వాడు రోహిత్ శర్మ కంటే దాటడు, మెగా ఆక్షన్ అంత సీన్ లేదు ఎవరికి. అది ఒకవేళ వెళ్తే ఆ హిట్ మ్యాన్ కానీ విరాట్ కోహ్లీ కానీ, విరాట్ కోహ్లీని వదులుకోరు, హిట్ మ్యాన్ కూడా వదులుకోరు అనుకున్నా. బట్ వదులుకుంటే వాళ్ళిద్దరికే టాప్ వస్తుందిలే. ఒకవేళ స్టార్క్ కానీ 25 కోట్ల కంటే ఎక్కువ వెళ్తే 27 కోట్లకి వెళ్ళాడు, ఆ 2 కోట్లు వచ్చేసి బీసీఐ వెల్ఫేర్కి వెళ్తుంది. సో దాన్ని ఇండియా ఉన్న లోకల్ క్రికెటర్స్కి అయితే వాడతారు. సో 25 కోట్లే కంటే ఒక ఫారెన్ ప్లేయర్కి అయితే Indian player amount highest bid ఉంటుంది కదా, అది రోహిత్ శర్మ కానీ ఇషాన్ కిషన్ కానీ తిలక్ వర్మ కానీ ఎవరైతే హైయెస్ట్ బిడ్ ఉంటుందో ఆ అమౌంట్ వరకే ఉంటుంది. అంతకంటే ఎక్సెస్ పోయినా ఫారెన్ ప్లేయర్ అమౌంట్ అయితే బీసీఐ వెల్ఫేర్కి వెళ్తుంది. సో ఆ ఎక్సెస్ 2 క్రోర్స్ కాదు, ఒకవేళ ఇటు రోహిత్ శర్మ 15 కోట్లకి వెళ్ళాడు, స్టార్క్ 20కి వెళ్తే ఆ 5 కోట్లు వెళ్ళిపోతుంది అనమాట. ఒకవేళ ఇదే మినీ యాక్షన్ ఎలా ఉంటుందంటే అప్పుడేమవుతుంది, మనకి విరాట్ కోహ్లీని 18 కోట్లకి ఆర్సీబీ రిటైన్ చేసుకుంటుంది. అప్పుడు మినీ యాక్షన్లో 22 క్రోర్స్కి స్టార్క్ వెళ్తే, ఒకవేళ ఇక్కడ ఇంజురీ అయ్యో మళ్ళీ ఏదైనా టీం రిలీజ్ చేస్తే స్టార్క్ కానీ 22 కోట్లకు కానీ మినీ యాక్షన్లో వెళ్తే అప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ మెగా ఆక్షన్లో వచ్చిన అమౌంట్ కన్సిడర్ చేయరు. మెగా ఆక్షన్లో రిటైన్ చేసుకుంటారు కదా హైయెస్ట్ అమౌంట్ 18 క్రోర్స్, సో దానికంటే ఎంత ఎక్స్ట్రా ఉంది అప్పుడు 22 అంటే 4 క్రోర్స్ కదా, అది బీసీఐ వెల్ఫేర్కి వెళ్తుంది. సో మినీ ఆక్షన్లో వచ్చేసి మెగా ఆక్షన్లో ఆ రిటైన్ చేసుకున్న ప్లేయర్ అమౌంట్ అయితే కన్సిడర్ చేస్తారు. ఆక్షన్లో అయితే వచ్చేసి ఇండియన్ ప్లేయర్ అమౌంట్ అయితే కన్సిడర్ చేస్తారు. బట్ ఫారెన్ ప్లేయర్స్ అయినా వాళ్ళని బ్యాన్ కానీ ఆర్ ఏదైతే రిజిస్టర్ చేసుకోకుండా మినీ యాక్షన్లోకి రాకుండా రూల్స్ అయితే బాగున్నాయి. కానీ ఇదైతే వాళ్ళకి అమౌంట్ ఇస్తే వాళ్ళకి ఇచ్చేయడం బెటర్.
ఎందుకంటే వాళ్ళు మినీ ఆక్షన్లో వచ్చారు కాబట్టి వాళ్ళకి అమౌంట్ వచ్చింది, కానీ వాళ్ళ ఆక్షన్లోకి వస్తే వాళ్ళకి అంత సీన్ లేదు. అది మన ఇండియన్ ప్లేయర్స్కే ఉంటుంది, ఎందుకంటే ఇది ఐపీఎల్ ఆబ్వియస్గా మన ఇండియన్ ప్లేయర్స్ డిమాండ్ ఉంటుంది. సో ఇవన్నమాట రూల్స్. ఇంకా లాస్ట్ పాయింట్, అక్టోబర్ 31 5 PM లోపలైతే ప్రతి టీం అయితే ఐపీఎల్ ఎవరినైతే రిటెన్షన్ చేసుకుంటున్నారో వాళ్ళ టీమ్స్ అదైతే ఐపీఎల్ బోర్డుకి అయితే బీసీఐకి అయితే సబ్మిట్ చేయాలి. సో అదనమాట అక్టోబర్ 31 దీపావళి, ఆ రోజు 5 PMకి. సో మనకైతే మంచి న్యూస్ వస్తాయి, అప్పటికి మనం బీభత్సంగా ఎంజాయ్ చేయొచ్చు. సో ipl auction అయితే అబ్సల్యూట్ సినిమా అయిపోతుంది. నేను ఏ రూల్ మిస్ కాలేదు, ఒకవేళ మిస్ అయింది కూడా ఒకటి రెండు సార్లు చెప్పాను, ఎందుకంటే మీకు ఖచ్చితంగా క్లారిటీ ఉండాలి. సో మీరు ఏ రూల్ అయినా మీకు చిన్న డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. Charans Cricket ఇన్స్టా పేజ్లో అయితే నాకు మెసేజ్ చేయండి. సో ఇన్స్టాలో కూడా ఫాలో అయిపోయింది ఫాలో అవ్వండి. సో ఇలాంటి క్రికెట్ అప్డేట్స్ కోసం Charans Cricket అయితే ఫాలో అవ్వండి, మంచి అప్డేట్స్ ఇస్తాను. సో ఐపీఎల్ గురించి చాలా తక్కువ కాన్సన్ట్రేట్ చేశాను. టెస్ట్ క్రికెట్, మన ఇండియన్ రివ్యూస్, ఐఎస్పీఎల్ అని ఒక టెన్నిస్ బాల్ క్రికెట్ ఉంది, సో దాని గురించి ఇస్తూ ఉంటాను. బట్ ఈ ఐపీఎల్ గురించి కూడా ఇచ్చాను. సో నేనైతే సపోర్ట్ చేసి అయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సో మరొక మంచి వీడియోతో కలుద్దాం, అంతవరకు ఉంటాను. Bye, thanks.